ఇక డీటెయిల్స్ చూస్తే ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోరుతూ అందించిన వినతులకు, అర్జీలకు నిర్ణీత గడువులోగా పరిష్కారం చూపాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక జిల్లా స్థాయి కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ PGRS కార్యక్రమంలో joint collector Apoorva Bharat, trainee collector Manisha, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి అడ్మినిస్ట్రేటివ్ అధికారి N Sridhar, K R R C S D C G Ratnamani, Z P C E O Lakshmanarao, C P O P Trinath తదితర అధికారులు కాకినాడ జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను, వినతులు స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని జేసీ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలోని పేర్లు మార్పులు చేర్పులు, పింఛన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, రీసర్వే, ఆక్రమణ తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుద్ధ్యం, అన్నదాత సుఖీభవ పథకం వంటి అంశాలపై మొత్తం నాలుగు వందల యాభై ఏడు అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జేసీ అపూర్వ భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సోమవారం ప్రతిష్టాత్మకంగా PGRS కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు. ఈ PGRS కార్యక్రమంలో అందిన వినతులను తప్పనిసరిగా నిర్ణీత గడువులోగా పరిష్కరించాలన్నారు.
రేషన్ కార్డు కలవటం లేదు. అందులో ఉందండి, ఉంది. నాకు స్థలం ఉందని చెప్పి తర్వాత పాపకు రెండు ఎకరాలు ఇచ్చారు. పాప పేరు కొలవటం లేదు, ఇంట్లో నుంచి వాళ్ళకి రేషన్ కార్డు లేదండి.
డిఎస్ఓ గారు సీట్స్
అధికారులు ఫోన్లో పాప పేరు తొలగి.
జిఎస్డబ్ల్యూ.
డిఆర్డిఏ.